Bigg Boss
నేనేం మాట్లాడాను, మాట్లాడాను.
okay done. Bigg Boss journey నాకు సెకండ్ టైం ఫస్ట్ వెళ్ళాలా వద్దని చాలా డౌట్ఫుల్గా వెళ్ళాను. బట్ స్టిల్ వెళ్ళిన తర్వాత నా జర్నీ నాకే చాలా సాటిస్ఫైయింగ్గా చాలా హ్యాపీగా ఉంది. సెకండ్ టైం ఎందుకు వచ్చిందా ఛాన్స్, వెళ్ళాలా వద్దని ఆలోచించకుండా వెళ్ళినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And I'm very proud of myself. Yes.
అక్క, లాస్ట్ ఫైనల్ వరకు ఉంటామన్నాం అక్క, అనుకున్నాము. బట్ ఏంటి అక్క కారణము?
So డెఫినెట్గా నేను ఫస్ట్ వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి,
అన్నా keep silent please.
First వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి, గట్టిగా ఆడాలన్న ఒక దీంతో వెళ్ళాను. బట్ అనుకోకుండా నామినేషన్స్లోకి వెళ్ళకపోవడం అనేది నా చేతుల్లో లేదు. ఈ సీజన్ నామినేషన్ ప్రక్రియలన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయినాయి. బయట నుంచి రావడం, పెయింట్ బ్రష్లు, జైలు, సంథింగ్ అట్లా. ఓన్లీ వన్స్ అవినాష్ నన్ను సేవ్ చేశాడు. మిగతా టైమ్స్ అంతా నన్ను నామినేషన్స్లోకి వేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకు వెళ్ళలేదో నా లక్కో లేకపోతే ఏంటో తెలియదు. కానీ ఒకేసారి 14th వీక్లో నామినేషన్కి వెళ్ళడం వల్ల ఓట్ బ్యాంక్ క్రియేట్ అవ్వకపోవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానని ఇప్పటికీ నమ్ముతున్నా. Because నా గేమ్ మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఓన్లీ ఆ ఒక్క టాస్కే కాదు, వెళ్ళిన దగ్గర నుంచి కూడా నా బెస్ట్ ఇస్తూ గట్టిగా ఆడానని నా నమ్మకం. So only because of vote bank create అవ్వలేదు, ఒక్క వీక్ రావడం అనేది నా డ్రాబ్యాక్ అని నా ఒపీనియన్.
మేడం, మీరు స్టార్టింగ్ లోనే మనలాంటి వాళ్ళు కప్ ఎందుకు ఇస్తారనేసి మీరు కామెంట్ చేశారు.
మనలాంటి వాళ్ళకి కాదు, జనరల్గా మేము ఎవరైనా కూడా ఎంటర్టైనర్స్ని ఓకే కామెడీ చేశారా చూసి అట్లా వదిలేస్తారు.
కమెడియన్స్.
But when it comes to hero or ఏదైనా వచ్చిందనుకోండి, అంత ఎత్తులో చూసుకుంటారు. అంత సేమ్ ఫీల్తో ఎంటర్టైనర్స్ని చూడరు అనేది మా ఫీలింగ్. సో మేమేమనుకున్నాం అంటే ఓకే, ఈ వైల్డ్ కార్డ్లోకి ఎంటర్టైనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిలిచారు, మనం ఎంత బెస్ట్ ఇద్దామో అంత ఇచ్చి జాగ్రత్తగా ఆడుకొని వెళ్దామన్న పాయింట్లో ఉండే.
విష్ణుప్రియ మిమ్మల్ని నువ్వు ఆడలేవు, నువ్వు జీరో, నువ్వు అసలు ఇక్కడ నువ్వు నవ్వించడానికే వచ్చావు అన్నప్పుడు మీలో ఆ కసి పెరిగింది కదా. సో మీరు అప్పుడు కసితోనే ఆడారా విష్ణుప్రియ అట్లా అనడం వల్ల?
విష్ణు ఒక్కతే అనడం వల్ల కాదు, స్టార్టింగ్ నేను వెళ్ళిన థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వేరే వాళ్ళు కూడా నామినేట్ చేసినప్పుడు ఆటలో జీరో, కోపం అంటే బాధ వచ్చింది. అరే ఆడుతున్నాను కదా, ఈవెన్ ఫిజికల్ టాస్క్లు, సోలో టాస్క్లు నేను ఇప్పటివరకు ఆడిని అన్ని విన్ అయ్యా, ఓన్లీ ఫినాలేది ఒక్కటే విన్ అవ్వలేదు.
ఎస్.
సో మీరు ఆడలేరు జీరో అన్న దానికి నాకు ఎప్పటి నుంచి అలా బిల్డ్ అవుతుంది, ఆడుతున్నా స్టిల్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి. విష్ణు అన్నదాని కాదు, విష్ణు గేమ్లో నేను తను చాలా అనుకున్నాం, అవన్నీ గేమ్ వరకు అట్లా వదిలేసి కసిగా ఆడ, ఎందుకు జీరో అంటున్నారు నేను ఆడగలను అని చెప్పి నిజంగా ఆ రోజైతే గట్టిగా ఆడా.
యా, మీరు విన్ అవ్వగానే విష్ణు వచ్చి ఒక్కసారి జీరో అనగానే ఎవరిదా హీరో అనగానే సో మీ రియాక్షన్ ఎట్లా ఉంది?
జీరో ఎస్ చాలా బాగుంది. Because నన్ను జీరో తనే అనింది ఆ ఫ్లోలో గొడవలో. బట్ ఇమీడియట్గా నేను గెలవడం అంతసేపు ఆల్మోస్ట్ 2.5 అవర్స్ అనుకుంటా బయటకు వచ్చాక తెలిసింది. 2.5 అవర్స్ పైన నించొని ఆడినందుకు నేను ఇప్పుడు వచ్చే ముందు కూడా విష్ణు అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా ఇట్లా బాగు చేసి చాలా బాగా ఆడావు హోల్ సీజన్, not only ఆ టాస్క్ మొత్తం బాగా ఆడావని చెప్పి వాళ్ళు చెప్పి పంపించడం కూడా నాకు నచ్చింది.
సీజన్ విన్నర్ మేడం?
నా ప్రకారమా చెప్పలేను, ఎంటర్టైనర్స్ ఎవరైనా అయితే బాగుంది అనిపించింది. సో
ఇంకా అవినాషే కదా.
మేడం, నిఖిల్ గేమ్ ఎలా?
ఒక సీజన్ అయిన నిఖిల్ గేమ్ బాగుంది, టాస్క్లు ఇచ్చి పడేస్తాడు, గెలుస్తూ ఉంటాడు, అందరి గేమ్ బాగుంది. ఎందుకంటే ఇన్ని వారాలు దాటుకొని 15th week దాకా ఫినాలే దాకా వెళ్ళారంటే ప్రతి ఒక్కరు సూపర్ ఆడుతున్నారు. ఆ గేమ్ వెళ్తున్న మధ్యలో ఒకరికొకరు ఫేవరెట్స్ అవ్వడం, ఒకరి గేమ్ ఒక మాట మాట రావడం, ఇవన్నీ కామన్. బట్ అందరూ వాళ్ళకి వాళ్ళ పోటీగా ఆడుతున్నారు, ఎవరిని తక్కువ చేయలేదు.
గౌతమ్ ఎలా ఆడుతున్నాడు?
Gautam is also playing good.
Healthy boy కదా.
Gautam అంటే ఎట్లయినా మీ కలర రాకుమారుడు కదా.
ఓయమ్మో అలా
తేజని మామ అని అనిపించారు కదా.
తేజ తేజ పక్కన.
అంటే కొంచెం షాంపిల్ గా అలా అనిపించింది, లైట్ గా ట్రై చేసినట్టు గౌతమ్ని.
నాకు ఏమని నేను ముందే తనకి క్లారిటీ ఇచ్చి, అరే నేను సరదాగా ఏడిపిస్తున్నాను, మీరు సీరియస్గా తీసుకొని ఇది ఏం
అంటే బాగా క్యూట్. మేము సీరియస్ గా తీసుకున్నాం, మేము మా
అంటే
మేడం మేడం మేడం
బావనుకున్నాం.
గౌతమ్ అక్క అనేసరికి
మేడం, నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నారు, గౌతమ్ రీఎంట్రీ అయ్యాడు.
అక్క ఒక్క నిమిషం,
సో విన్నర్ నిఖిల్ అవుతాడా గౌతమ్ అవుతాడా? ఆడియన్స్ ఏమో గౌతమ్ గౌతమ్ అంటున్నారు.
ఆడియన్స్ ఎవరైతే వాళ్ళే,
అక్క ఇటు చూడక.
అంతే అంటారా? మరి
నేను చెప్తే ఏముంది, నేను
అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు విన్నర్ అవుతారు?
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు?
చెప్పలేము. ఎందుకంటే ఈ సీజన్లో ఒక్కొక్కరి గ్రాఫ్ ఒక్కొక్కలా ఒక్కొక్క వీక్కి మారుతూ ఉంది. సో వాళ్ళిద్దరూ విన్నింగ్ రేస్లో ఉన్నారు ప్రెసెంట్ అయితే. బట్ ఈ వీక్ ఎవరు మైండ్ ఎలా చేంజ్ అయితే ఎవరు విన్ అవుతారని చెప్పలేం కాబట్టి వీక్ చూసి నాకు ఎవరు గెలిచినా ఓకే అండి, because ఇద్దరు నాకు చుట్టాలు కాదు.
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు గెలవాలని ఉంది? జస్ట్ ఒక నేమ్ చెప్పండి.
అట్లా కాదు, నాకు ఎవ్వరు,
మేమైతే గౌతమ్
అవినాష్ మీకు ఫ్లాగ్ ఇచ్చారు కదా.
నేను గేమ్ ఇంట్లో ఉండి ఆడినప్పుడు మాత్రమే చూస్తా, మీరు అందరూ బయట ఉండి వాళ్ళు ఎక్కడెక్కడో ఏ కెమెరా దగ్గర ఎవరున్నారో మీరు చూస్తారు.
మీరు ఇంట్లో చూసిన
నేను అందుకే అంటున్నా, నేను చూసినంత వరకు ఇద్దరు ఎవరు గెలిచినా ఓకే, ఇద్దరు బాగా.
ప్రేరణ గేమ్ ఎలా ఉందండి? ప్రేరణ గేమ్ ఎలా ఉంది?
ప్రేరణ చాలా బాగా ఆడుతుంది, టాస్క్లు ఇవన్నీ ఇచ్చి పడేస్తుంది, అబ్బాయిలతో పోటీగా ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది.
కాదు, ఏడిస్తే కూడా క్యూట్ గా ఉంటదని rohini చూస్తే అర్థమైంది మొన్న అవినాష్ ఇచ్చేసినప్పుడు.
మేడం, నబీల్ గేమ్ ఎలా ఉందండి?
నేను జెన్యున్గా చెప్పనా, నబీల్ గేమ్ సూపర్ ఉంది, చాలా బాగుంది. బట్ 3 వీక్స్ ఎప్పుడైతే బయట నుంచి ఆడియన్స్ వీళ్ళు వచ్చినా కొంచెం ఎందుకో చిన్నోడు మా అందరికంటే కొంచెం గాబరా పడుతున్నాడో లేకపోతే ఏంటా అన్నది పికప్ అవుతున్నాడు.
అక్క ఇటు చూడండి అక్క. అక్క క్వశ్చన్ ఆన్సర్ చేయండి.
నబీల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు.
నబీల్కి విన్ అయ్యే ఛాన్స్ లేదంటారు మేడం.
వైర్ రావట్లేదు రే
చెప్పలేనండి, మీకు ఎలా అనిపించింది?
నాకైతే మంచిగా
మంచిగా అనిపించింది. డౌన్ అయ్యాడా? నాకు లోపల ఉన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు అనిపించింది, డౌన్ అని కాదు, because తను ఫన్ యాంగిల్లో సూపర్ ఉంటాడు, టాస్క్లు ఏమైనా ఇస్తే తను 100% ఆడతాడు. సో దాన్ని బట్టి ఎప్పుడు ఛాన్స్ వచ్చినా ఆడడానికి చేయడానికి చాలా ఎంతూజియాజం చూపించాడు. మరి ఇంక ఆడియన్స్ చేతుల్లో ఉంది.
దగ్గరే చెప్పారు మన కప్పు ఇవర్రా అనేసి.
చెప్పాను, మేమిద్దరం కూడా మాట్లాడుకున్నాం.
దానికి కూడా చెబుతా, కంప్లీట్ చేయని.
అందుకనే మీరు ఇద్దరు ఈడ ఉన్నారు బయట.
బ్రో, వాళ్ళకే
ఇప్పుడు నాకు ఎందుకు కప్లా, నేను అన్నది నిజమా కాదా?
నిజమే అక్క, నేనైతే మస్తు ఏడ్చినాక ఈ విషయంలో.
ఇదిగో దీన్ని ఫుల్ఫిల్ చేస్తా. ఇదిగో ఈ టాపిక్ లేచారు, ఇది ఒకే ఒకటండి నా అభిప్రాయం చెబుతా. ఈ క్వశ్చనే ప్యూర్లీ
ప్యూర్లీ పర్సనల్.
నా పర్సనల్ ఒపీనియనా?
ఓకే చెప్పాం కదా, కమెడియన్స్ కప్పులు రావని చెప్పాం కదా, I accept. మీరందరూ అప్పుడు ఏమన్నారంటే లేదు లేదు మేము చేస్తాం చూస్తాం అన్నారు. నేను ఓపెన్గా మీడియా ముఖంగా ఈరోజు చెబుతున్నానండి, టాప్ 5 ఎవరో అందరికీ తెలిసిపోయింది. 5వ స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. ఓపెన్గా చెబుతున్నా, రేపు ఫినాలే రోజున 5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు.
టైటిల్ విన్నర్ అవుతున్నాడు.
చెప్పేది నువ్వు ఫస్ట్ కంప్లీట్.
ఓకే ఓకే.
5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. మేమిద్దరం మాట్లాడుకునేది కమెడియన్ కప్పులు రావు అని. ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నారు, రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయ్యిద్ది. మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు, ఆటలాడాడు, టాస్కులు గెలిచాడు, అరే కమెడియన్లకు ఛాన్స్ ఇవ్వాలరా అని మీరు అనుకుని ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడుతున్నా, మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి, ఒక 2 స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు. మీరందరూ అంటే not in the media, media వెనక చూస్తున్న జనానికే చెప్తున్నాను. కమెడియన్ కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడండి మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ 5లో నిలిచాడు కాబట్టి ఒక 2 స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటనే సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం. నన్నండి
అక్క
బిగ్ బాస్కి వెళ్ళే ఒక్కరైనా ఉంటారు, వాళ్ళు వెళితే ఎలా ఆడాలి అనే ఒక సలహా ఇవ్వాలంటే ఏమిస్తారు?
నేను ఎవరైనా బిగ్ బాస్కి వెళ్తే ఎలాంటి సలహా ఇస్తానంటే, మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఒకవేళ మీ బిహేవియర్ ఎవరికైనా ప్రాబ్లం వస్తుందంటే మార్చుకోవడంలో తప్పులేదు. So physical task, all emotions చూపించడానికి ట్రై చేయండి. ఓన్లీ ఒక ఫిజికల్ టాస్క్ ఆడి కూర్చుంటానో, లేకపోతే ఓన్లీ ఒక కామెడీ చేసి కూర్చుంటాను, ఓన్లీ డాన్స్ చేసి కూర్చుంటాను కాకుండా హౌస్ మొత్తం ఉన్నన్ని రోజులు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరే ఎక్కువ చూపించుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్గా వెళ్ళిన వాళ్ళు కొత్త పర్సన్ అయినా అలా ఏం లేదు. ఇప్పుడు నబీల్ ఏది అన్నీ చూపిస్తున్నా.
అంటే మీరు
నాకు వాళ్ళెవరూ పర్సనల్ గా తెలీదు. ఇఫ్ నాకు పర్సనల్ గా తెలిసి ఉంటే వీళ్ళు బయట ఉన్నారు ఇట్లా నటిస్తున్నారని చెప్పగలను. బట్ అందరూ వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ తగ్గట్టు, ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే ఒకవేళ అది ఆటకి ఇబ్బంది అవుతుందంటే మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.